అమ్మమ్మ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను అరిసెలు వండుతున్నానండి. 4 కేజీలు బియ్యం పోసానండి.
బియ్యం ఎన్ని?
4 కిలోలు
4 కిలోలు. 4 కిలోలు బియ్యం శుభ్రంగా చెరిగి, రేషన్ బియ్యమే చెరిగి నానబెట్టామండి.
నానబెట్టి
నిన్న మధ్యాహ్నం నానబెట్టాము. 24 అవర్స్ చాలు నానితే తడిపిండండి ఇది.
ఇది కడిగి శుభ్రంగా రేపు అరిసెలు వండుతామని ఇవాళే పొయ్యాలి. పోసి శుభ్రంగా కడిగి వడపోసి మిల్లుకు పంపించాం. ఇదిగో ఇలా పిండి అయ్యిందండి. ఇలా ముద్దగా ఉండాలి అరిసెల పిండి, ఎండిపోకూడదు. ఎట్లా అంటే ముద్ద రావాలి, ఇలా ఉండాలి. 4 కేజీలు బియ్యం పోసాను. ఇది 4 కేజీల పిండి. ఇదిగో దానికి 2 కేజీలున్నర బెల్లం వేసా. ఈ బెల్లం ఆ 2 కేజీలున్నర బెల్లం ఈ 4 కేజీల బియ్యానికి సరిపోద్ది. ఈ పిండిని జల్లించుకోవాలండి. జల్లించేసుకుని మనం పాకం పెట్టుకోవాలి. బెల్లం పాకం పట్టుకుని తర్వాత నేను చూపిస్తాను. పాకం పట్టుకోవటానికి ఇదిగో ఈ గిన్నె తీసుకోవాలండి. ఎంత గిన్నె ఉండాలి, ఖాళీగా ఉడకాలి. ఇదిగో బెల్లం ఇందులో వేస్తున్నాను.
జనం నీళ్ళు
ఇదిగోనండి వాటర్ పోస్తున్నాను. ఇది 1 లీటర్ పోసాను. ఇంకొక అరకి కొంచెం హెల్తీగా పోస్తున్నానండి. 2 కేజీలున్నర బెల్లంకి 3 పావు సేర్లు పోతే సరిపోతాయండి. పావు సేరు కిలోకి పావు సేరు గ్లాస్ పోయాలండి. నేను 2 కేజీలున్నర వేసాను, అర లీటర్ పోసాను. ఇగో మళ్ళీ పోస్తున్నాను.
పాకం నీళ్ళల్లో ఉడికితేనే బాగుంటుంది అరిసె.
చాలు. నీళ్ళల్లో ఉడికితే బాగుంటుందండి పాకం. నేను తర్వాత చూపిస్తాను పాకం వచ్చిన తర్వాత. మూత పెట్టినా ఉడికినాక పాకం వచ్చేటప్పుడు చూపిస్తాను అండి. బెల్లం పొయ్యి మీద పెడుతున్నాను అరిసెలకి. లోపలికి చూపించు. జల్లించుకోవాలి. ఇది ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే అరిసెలు మెత్తగా బాగుంటుంది. జల్లించుకోవాలండి పిండి. ఇలా జల్లించుకుంటే బెజ్జాలు పడకుండా అరిసి సాఫ్గా ఉంటుంది. ఇలా జల్లించుకోవాలి. నూకలు వస్తాయండి, మెరికలు వస్తాయి అవి, అందుకని బెజ్జాలు పడతాయి అరిసెలు. అందుకని పడకుండా ఇలా జల్లించుకుంటే సాఫ్గా బాగుంటాయండి అరిసెలు. ఇదిగోనండి ఇలా జల్లించుకుంటే ఇవి ముద్ద అవ్వాలి పిండి. ఇలా అయితే బెల్లంలో పిండి పడుతుంది, ఆరిపోతే పిండి పట్టదు. అది పిండి అండి. ఇదిగో జల్లించుకుంటే ఇలా నూకలు వచ్చినవి.
పిండి జల్లించిన.
ఈ నూకల్ని ఇవి పిండిని మళ్ళీ బరక పిండిని అందులో వేయకూడదు. వేస్తే అరిసెలు బెజ్జాలు వస్తాయి. అందుకని తీసేయాలండి. ఇది తీసి అలా అలా వడపోసుకోవాలండి పాకం. అలా వడపోసుకుంటే అది చూపించి గసి ఉంది కదా, అది అలా వేస్ట్ వస్తుందండి, దాంట్లో గసిలాగా వస్తుంది. అది ఒకసారి కడిగిపోయాము, గిన్నె కడిగి అది మళ్ళీ అలా పోసుకోవాలండి. గిన్నె కడిగి శుభ్రంగా దాంట్లో దాని మీద పెట్టి మళ్ళీ ఈ వడ పోసుకున్న పాకం ఈ గిన్నెలో పోసుకోవాలి. అప్పుడు ఏమన్నా రాళ్ళు అవి బెల్లంలో ఉంటే వచ్చేస్తాయి, నీట్గా ఉంటుంది అన్నమాట. కొన్ని బెల్లాల్లో చెత్త పరకలు అవి ఉంటాయి, అవి ఉంటే అవి వేసేసి గడ్డి గసి బాగా అది అలా గసి చూడండి ఎంత వచ్చిందో, అది అలా వస్తుంది నలకలో. అందుకని వడపోసుకోవాలి. రాళ్ళు కూడా ఉంటాయి బెల్లంలో ఒక్కొక్కసారి. తిప్పాలండి ఇది పాకం ఇలా తిప్పి చూడండి అండి. ఒకసారి నేను దీంట్లో వేస్తున్నా, ఇంకా రాలేదులే, వస్తుంది, దగ్గరలోకి వచ్చేసింది. ఉండకొచ్చినా నేను చూపిస్తాను మళ్ళీ. ఇలా చూసుకుంటూ ఉండాలి, లేకపోతే బిసుకుపోద్ది కదా. ఈ పాకం వచ్చేదాకా ఇలా చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఉండే బిగుసుకుపోద్ది, అందుకని చెక్ చేసుకోవాలి. దగ్గరలోకి వస్తుంది ఇప్పుడే. అదిగో ఇది ఉండకు రావాలి. ఇది ఉండకొచ్చినాక నేను చూపిస్తాను. చేస్తున్నానండి నేను పాకాన్ని. ఇలా వచ్చే వరకు చెక్ చేసుకోవాలండి. తెప్ప వేసినప్పుడు బెల్లం మనకు దగ్గరలో వచ్చినట్లు లెక్క. ఇలా తెప్పేయాలి బెల్లం. ఇలా ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి 2 నిమిషాలకు ఒకసారి, ఎందుకంటే బీసుకుపోయింది అనుకో పిండి పట్టదు. ఒకసారి చూపిస్తా ఉండండి మెత్తగా ఉండటానికి. ఇప్పుడు చూసుకుంటేనే ఇలా తెలుస్తుంది. మనం అవిశ్రద్ధ చేసి కానీ పొయ్యి మీద పెట్టి ఏదన్నా చేసుకుంటా ఉంటే ఇది బీసుకుపోద్ది, రాయిలాగా అయిపోద్ది బెల్లం. ఇలా నిలబడాలండి, ఉండకి నిలబడాలి, అప్పుడైనా మెత్తటరిసి బాగుంటుంది. ఇంకా ఉండాలి. ఇదిగోనండి ఇలా తీసుకుంటే మెత్తగా ఉంటాయి అరిసెలు. ఇంకొద్ది గట్టిగా తీస్తే ఇక గట్టిగా ఉంటాయి. ఎలా తినాలనుకుంటే అలా తీసుకోవచ్చండి అరిసెల పాకం. అరిసెలు పాకంలోనే ఉంటాయండి రుచి అరిసెలు. ఇదిగో ఇలా తీసుకుంటే ఇలా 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 ఉంటే మెత్తగా ఉంటాయి అరిసెలు. ఇంకా కాస్త గట్టి పడిపోతే గట్టిగా ఉంటాయి. అది ఇదిగో ఇలా ఉండాలండి. ఇలా ఉంటే మెత్తగానే ఉంటాయి అరిసెలు. మీకు ఇలా తీసుకోండి మెత్తటి పాకం కావాలంటే. ఇంకా కాస్త అయితే గట్టి పడతాయి. కావాలంటే ఈ పాకానికి మెత్తగా ఉంటాయి అన్నమాట. అది అలా ఉంటే మెత్తగా ఉంటాయి అరిసెలు. ఇంకా గట్టిగా కావాలంటే ఇంకా గట్టి పాకం తీసుకోవచ్చు.
ఇదిగోనండి, ఇది గట్టి పాకం అండి. ఇదిగో ఇలా ముద్దలాగా వచ్చేసి బాగా ఇదిగో ఇది ఇలా ఉంటే గట్టి పాకం, ఇలా ఉంటే ఇదిగో ఇలా ఉంటే గట్టి పాకం అండి. ఇది ఇదిగో ఇలా ఉండాలి. ఇదిగో ఇలా ఉంటే గట్టిగా ఉంటాయి. ఇలా తీసుకోండి, బాగుంటాయి అరిసెలు.
ఏంటి తీసేది కాదు.
ఇలా అయితే బాగుంటాయి. ఎన్నాళ్ళుండా నూనె వాసన రావు అన్నమాట. నువ్వులండి ఇగో అరిసెల్లో వేసుకుంటే బాగుంటాయి. ఈ చలికాలం ఈ నువ్వులు తింటే మంచిదని అరిసెల్లో ఎవరైనా వేసుకుంటారు. నేను తక్కువ వేస్తాను, కావాలంటే ఇంకా కాస్త వేసుకోవచ్చు. ఎక్కువగా కనపడాలంటే నేను 200 గ్రాములు వేస్తాను 4 కేజీలకి. ఇదిగో యాలక్కాయ పొగటండి. ఇది యాలక్కాయలు మిక్సీలో వేసుకుని పౌడర్ చేసాము. ఇదిగో ఈ పొగటర్ యాలక్కాయ పౌడర్ వేస్తున్నాం. ఇదిగో నువ్వులు పోస్తున్నానండి. అయ్యో నువ్వులు పోసేసాను. ఇదిగో యాలక్కాయ పౌడర్ వేస్తున్నానండి అరిసెల్లో. ఇదిగో ఆయిల్ కూడా చూడండి ఎంత పోస్తున్నానో నేను అరిసెల్లోకి. ఇదిగో ఈ ఆయిల్ పోసేయాలి దీంట్లో. ఈ ఆయిల్ పోసేయాలి. ఇక పిండి పోసేసుకోవాలి. పిండి పోస్తారు. అది చూడు, పిండి పోస్తున్నానండి. ఇది అరిసెలకి పిండి పోస్తున్నాను ఇలా. అరిసెలకి సలిమిడి పాకం అండి. ఇది సలిమిడి పాకం, అరిసెల పాకం సరే మొత్తం తిప్పినాక చూపిద్దాం అండి. ఇంకా సారలేదు. ఇదిగో నేను పోస్తున్నా చూడండి. ఆ జారేటప్పుడు ఆపాకండి, ఇంకా పిండి పోయాలి. చలిమిడి అదిగో అలా ఆగిపోవాలి. ఇలా ఉంటే ఇలా ఇక ఆరిపోయిన మనకు ఉండకొస్తుంది. ఇంకెక్కువ పోసారనుకోండి చలిమిడి సాగదు అరిసి, అప్పుడు ఇబ్బంది పడతారు, బీసుకుపోదు. అందుకని కొంచెం అట్లా ఉన్నాక తీస్తే బీసుకుపోయిద్ది. పోతున్నా చూడండి, రుచిగా నెయ్యి అర కేజీ. నెయ్యి అండి, అర కేజీ పోతున్నా అరిసెల్లో. బాగుంటుంది నెయ్యి పోసుకుంటే. ఓపిక లేకపోతే నూనె అయినా పోసుకోవచ్చు. మన పిల్లలు ఉండారు మంచిదైతే అర కేజీ నెయ్యి పోసుకుంటాం. నూనెలో పోస్తామండి, ఒకవేళ దాంట్లో పోయి బాకండి పిండిలో. ఇదిగోనండి ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా పోస్తున్నాను. అరకిలో నెయ్యి పోసాను, కేజీ ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోనండి నేను నూనె కూడా పోస్తున్నాను 1 కేజీ.
సాలిపోతే మళ్ళీ my my అని కాస్త నూనె కూడా పోసుకోవచ్చండి. ఈ నూనె సాలిపోతే నూనె ప్యాకెట్లు కట్ చేసుకున్నాను. ఈ ప్యాకెట్లు ఇలా చేసుకుంటే ఇలా అరిసెలు వీటి మీద చేసుకుని వేసుకోవచ్చు. వేరే ప్యాకెట్లు చేసుకోకుండా వీటి మీద చేసుకోవచ్చు. ఇవి లేకపోతే వేరే ప్యాకెట్ల మీద చేసుకోవచ్చు.
అంటే
అరిటాకుల మీద అయినా చేయవచ్చండి. అరిటాకుల మీద కూడా చాలా బాగా వస్తాయి అరిసెలు. అరిటాకుల్లో కూడా చేసుకోవచ్చు.
చెప్పు.
అదిగో సలివిడి ఇలా అయిద్దండి. అది గిన్నెలో తీసుకుని కాస్త తుండలు చేసుకుని అలా సలివిడి చేసుకోవాలి. ఇదిగోనండి అరిసెలు చెక్కలో. ఈ అరిసె తీసి దీని మీద ఎత్తే ఇలా నొక్కుతాం. నొక్కితే ఆయిల్ అంతా ఈ బెజ్జాల్లో నుంచి పళ్ళెంలోకి వస్తుంది. ఈ పళ్ళెంలోకి వచ్చిన ఆయిల్ మళ్ళీ దీంట్లో పోసుకోవచ్చు. ఇవి అరిసె చెక్కలండి. దీంట్లో నొక్కోవాలి, లేకపోతే నూనె ఉండిపోతుంది, తినలేదు. చేస్తాను అరిసెని తీసి చెక్క మీద వేస్తా. వేస్తే ఈ చెక్క పెట్టి ఇలా నొక్కుతారు. నొక్కి అప్పుడు తీసి అరిసి పళ్ళెంలో పెట్టుకుంటారు. నేను చూపిస్తా ఉన్నానండి వేసి తీసేటప్పుడు.
ఇదిగోండి ఇక్కడ చూపిస్తారా?
ఇప్పుడు చెప్పు సైజు మనకు కావాల్సినంత.
అవును. ఆఫీస్లో వాళ్ళు కూడా చూస్తారు, ఆఫీస్లో మన ఇంటి వాళ్ళు
ఇంకొంచెం పెద్ద చేస్తా ఉంటే
అందరూ మగోళ్ళు చేసేది వంటలు ఆఫీస్లో
మరి పన్నీరు ఉన్నాయి కానీ
ఉంటాను. సర్లే.
ఎదురు చెప్తే ఊరుకోదు.
ఎదురు చదువుకోదు. కరివేపాకు తింటే తెగ ఉంటుంది. మయ్యాన పలసన అవుతుంది కొంచెం ముందు పెట్టు.
మళ్ళీ పెట్టలేను. రౌండ్ మీ పక్కన చూద్దాం.
ఇదిగోండి, అరిసెలు అంటే ఇలా ఉంటాయి. ఇరుతుంటే కూడా చూడండి ఒకసారి ఎలా కనపడుతుందో పిండి. అదిగో ఇలా ఉంటాయి, చక్కగా మెత్త మెత్తగా బాగుంటాయి. అరిసెలు అంటే ఇలా ఉంటాయండి. పెట్టేనా?
పెట్టేసి.
చెప్పేటప్పుడు జీవితాలు అరిసెలు పట్టా అనుకోవాలి.
3 సెంట్లు కలిపి ఎంత చూస్తున్నారంట.